హే హాయ్ పాన్ ఇండియా లెవెల్లో కన్నప్పన్ తీయాలి రిలీజ్ చేయాలి అన్నది మంచు విష్ణు ఆశ ఆ ఆశకు తగ్గట్టే పాన్ ఇండియా లెవెల్లో స్టార్ కాస్ట్ ని సెట్ చేసుకున్నాడు ప్రభాస్ మోహన్ లాల్ అక్షయ్ కుమార్ ఇలా ఒక్కో ఇండస్ట్రీ నుంచి ఒక్కో స్టార్ ని తన సినిమాలోకి తీసుకొస్తున్నాడు అయితే హీరోయిన్ విషయంలో మాత్రం మంచు విష్ణు ప్లాన్స్ అనుకున్నవి అనుకున్నట్టుగా సాగడం లేదు ఏ ముహూర్తాన ఈ సినిమాలో హీరోయిన్ల గురించి అతడు ప్రయత్నం మొదలు పెట్టాడో అప్పటి నుంచి ప్రతి ప్రయత్నం బెడసి కొడుతుంది కన్నప్ప కోసం ముందుగా అనుపూసనాన్ని తీసుకున్నారు ఆమె పూజా కార్యక్రమాలు కూడా హాజరైంది అంతలోనే ఆ ప్రాజెక్ట్ నుంచి తప్పుకుంది ఆమె తన సినిమాలో లేదన్న విషయాన్ని స్వయంగా మంచు విష్ణుయే ప్రకటించారు ఆ తర్వాత నుపు స్థానంలో ప్రీతి ముఖొంది తీసుకున్నాడు అయితే మంచు విష్ణు అసలు సమస్య అది కాదు ఈ సినిమాలోనే మరొక కీలకమైన పాత్ర ఉంది ఆ క్యారెక్టర్ ని నయనతారాతో చేయించాలన్నది అతడి ఆలోచన చన్నాళ్ల పాటు నయనతార పేరు బాగా నలిగింది ఆమె దాదాపు ఫిక్స్ అని అంతా అనుకున్నారు కూడా కానీ ఉన్న ఫలంగా కన్నప్ప చుట్టూ కాజల గర్వాల్ పేరు వినిపించడం మొదలైంది అంటే దీని అర్థం ఈ ప్రాజెక్ట్ నుంచి నయనతార కూడా తప్పుకున్నట్లే ఇలా కన్నప్ప కోసం మంచు విష్ణు ఏ హీరోయిన్ అనుకుంటే వాళ్ళందరూ తప్పుకుంటున్నారు కాజలైనా లాక్ అవుతుందో లేదో చూడాలి దీనిపైన మీ కమెంట్స్ తెలియజేయండి